ఇప్పుడు మిత్రుడు pv.ఫణికుమార్ గారు ఒక 2 నిమిషాలు మాట్లాడతారు. తర్వాత మన వేముల సూరిబాబు గారు మాట్లాడతారు. ఎందుకంటే ఆయన మచిలీపట్నం రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం, నాటక రంగం ఈ ప్రాంతం అంతా తెలుసు కాబట్టి దాని గురించి మాట్లాడతారని ఉంచాను. చివరికి Phani Kumar గారు మాట్లాడాల్సిందిగా అటు దగ్గరికి వెళ్ళి.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఇక్కడ విచ్చేసిన కళాకారులందరికీ కూడా నా పాదాభివందనాలు. ఈ సభ మీద నేను చాలా చిన్నవాడిని, నాకు మాట్లాడే స్థాయి కూడా లేదు. అయినా భవిష్య గారు, jaganmohanrao గారు, బుల్లయ్య అన్నయ్య గారు, బాబా గారు, బాలాజీ గారు, మన ఘనాపాటి సూర్యనారాయణ శర్మ గారు, పెద్దలందరూ కూడా వాళ్ళందరూ కూర్చుంటే నాకు చిన్న స్థాయి అయినా కూడా నేను ఎందుకు చెబుతున్నా అంటే, ఇవాళ 50 సంవత్సరాలుగా jaganmohanrao గారు మరి ఎంతో కృషి చేసి ప్రతి సంవత్సరం మచిలీపట్నంలో ఇదే స్టేజీ మీద ప్రతి సంవత్సరం కూడా మరి ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన కృషి పట్టుదల, ఇవాళ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎంతోమంది ఇంట్లో ఖాళీగా కూర్చుని సెల్ ఫోన్లు చూస్తున్నారు, కానీ ఇలాంటి నాటకాలు ఇలాంటివి కూడా చూసేవాళ్ళు కాదు. ముఖ్యంగా జగన్మోహన్ రాజు గారికి మొన్న ఉగాది పురస్కారం వచ్చిందంటే ఆయన ఎంక్వైరీలో గోపీచంద్ గారు నన్ను అడిగారు, ఎవరయ్యా ఈ jaganmohanrao ఉగాది పురస్కారం వచ్చిందంటే నన్ను అడుగుతున్నారు ఏంటంటే, భలేవాడు సార్, ఆయన మంచి నాటకాలు వేసి మచిలీపట్నంలో చరిత్ర కలిగిన వ్యక్తి, అలాంటి వ్యక్తికి jaganmohanrao గారికి ఉగాది పురస్కారం వచ్చిందంటే మీరు ఎవరయ్యా అని అడుగుతారు ఏంటండి అంటే, మరి ఆయన చెప్పి ఆ రోజు చేసినందుకు ఈ రోజు ఈ అవకాశాన్ని నాకు jaganmohanrao గారు కల్పించారు. వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు.
Phani Kumar ప్రెస్ ముందు అయితే కొద్దిగా బాగా మాట్లాడతాడు, బయట కన్నా కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ.